మన ఫాలోవర్స్ కి, సబ్స్క్రైబర్స్ కి అందరికీ కూడా మంచి ఆఫర్స్ లాక్కొస్తున్నానండి. 1000కి 10 టాప్లు అండి. ఎలానో చెప్తాను, ఈ వీడియో ఖచ్చితంగా ఫాలో చేసి సేవ్ చేసుకోండి. ఈ షాప్ వచ్చేసి కళ్యాణదుర్గం రోడ్ లో ఉంటుందండి, జూడియో పక్కన SLV 666 అని చెప్పేసి. ఈ షాప్ తీసేస్తున్నారండి, అందుకోసం చాలా తక్కువలో డ్రెస్సెస్ అన్ని ఇచ్చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా tops M size, L size ఇలా వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా 1000కి 10 టాప్లు అండి. నెక్స్ట్ ఆఫర్ అండి, 1000కి 3 అండి. ఇవి యాక్చువల్లీ సింగిల్ సింగిల్ పీసెస్. దీంట్లో కలర్స్ ఉన్నాయా వేరే వేరే అని అడగద్దు, ఎందుకంటే షాప్ తీసేస్తున్నారు కాబట్టి మిగిలిన పీసెస్ అన్ని ఇచ్చేస్తున్నారు. 1000కి 3 అండి. టాప్స్ అయితే చాలా బాగున్నాయి. ఎం, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళకి వస్తాయి. ఫీడింగ్ టాప్స్ 1000కి 4 అండి. చూడండి ఎంత బాగున్నాయో. రేయన్ ఫ్యాబ్రిక్ లో 1000కి 4. ఇవి కూడా సేమ్ అండి, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళకి వస్తాయండి. నెక్స్ట్ ఆఫర్ అండి, పిల్లల నైట్ వేర్ అండి. ఇవన్నీ కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అన్ని వస్తాయి. 500 రూపీస్ కి 2 అనమాట. వీటిలో చూడండి కలర్స్ ఒకసారి, చాలా బాగా వచ్చాయి. అదే విధంగా పెద్ద వాళ్ళకు కూడా అంటే ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉన్నాయి. 500 రూపీస్ కి 2 అండి. ఇలా ఉంటాయి అనమాట. పిల్లలకి చిన్న చిన్న బనియన్స్ అండి. అలాగే మనకు ప్యాంటీస్ అనమాట. పిల్లలకి బాయ్స్ కానీ గర్ల్స్ కానీ వేయచ్చు. 100 రూపీస్ కి 3 అండి ఇవన్నీ. అలాగే పిల్లలకి ఫ్రాక్స్ అండి. ఇలా పార్టీ వేర్ ఫ్రాక్స్ దగ్గర నుంచి అన్ని ఉన్నాయి. సో 1000 రూపీస్ కి 3 ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా 1000 రూపీస్ కి 3 అనమాట. చాలా బాగున్నాయి ఇవి కూడా. బాయ్స్ షర్ట్స్ అండి, మనకు మామూలుగా అంటే 10 ఇయర్స్ వరకు వస్తాయన్నమాట. 1000 కి 5 అనమాట. డైలీ యూజ్ కి చాలా బాగుంటాయి. షాప్ తీసేస్తున్నారు కాబట్టి ఈ ప్రైస్ లో ఇస్తున్నారు వీళ్ళు. 1000కి 4 జీన్స్ ప్యాంట్స్ అండి బాయ్స్ కి. చూడండి బాయ్స్ డ్రెస్సెస్ అండి. ఇట్లా కోట్ మోడల్స్ వస్తాయన్నమాట. అంటే మొత్తం కంప్లీట్ గా ఎథనిక్ వేర్ డ్రెస్సెస్ 50% ఆఫర్ లో ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ 1000 రూపీస్ ఉందనుకోండి, దీంట్లో మనకు 50% ఆఫర్ పోతే 500 కే ఇచ్చేస్తున్నారండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, చూడండి ఒకసారి. ఇక లేడీస్ కి డ్రెస్సెస్ అండి, 3 పీసెస్ సూట్స్ అనమాట. ఇవి ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. చూడండి ఎంత రిచ్ గా ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకు 500 రూపీస్ మాత్రమేనండి. 1000 కి 2 అండి. దీంట్లో మీకు సెమీ పార్టీ వేర్ కూడా ఉన్నాయి. ఇక లేడీస్ కి ప్లాజోస్ అండి, 100 రూపీస్ మాత్రమేనండి. చూడండి రేయన్ ఫ్యాబ్రిక్ లో వచ్చాయన్నమాట. సో కలర్స్ కూడా మీకు మాక్సిమం ఉన్నాయి. 100 రూపీస్ మాత్రమే. ఎక్సెల్ వరకు ఉన్నాయన్నమాట. అంతే సైజెస్ ఒకసారి మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా కలర్సే. అండ్ దీంట్లో చెక్స్ కావాలన్నా ఉన్నాయన్నమాట. ఇది కూడా మనకు 100 రూపీసే వస్తుంది. ఈ ప్లాజో కూడా 100 వస్తుంది. ఇక దుప్పటాస్ అండి, సో జార్జెట్ 50 రూపీస్ మాత్రమేనండి. దీంట్లో మాకు లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి. చూడండి ఈ కలర్స్ మాత్రమే ఉన్నాయి మనకు, 50 రూపీస్ మాత్రమే. షిఫాన్ దుప్పటాస్ అండి, ఈ విధంగా ప్రింటెడ్ వస్తాయన్నమాట. 150కి 2 అండి. దీంట్లో కలర్స్ చూడండి ఒకసారి. GM branded leggings 100 rupees మాత్రమే. ఫుల్ లెంత్ అయితే, యాంకిల్ లెంత్ అయితే మీకు 150 వస్తాయన్నమాట. కలర్స్ కూడా యాంకిల్ లెంత్ లో ఎక్కువ ఉన్నాయండి ఫుల్ లెంత్ కంటే కూడా. లేడీస్ ప్యాంటీస్ అండి, 100 సైజ్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. ఓన్లీ 50 రూపీస్ మాత్రమే. సో బ్రాస్ అండి, 150కి 2 అనమాట. ఇది మిల్టన్ బ్రాండ్, ఇది 150కి 2 అనమాట. సైజెస్ వచ్చేటప్పటికి 36 వరకు సైజెస్ ఉన్నాయి. దీంట్లో కలర్స్ చూడండి ఒకసారి. లేడీస్ క్యామిసోల్స్ అండి, 150కి 2 అండి. శారీస్ అయితే లిమిటెడ్ స్టాక్ ఉందండి, 1000 రూపీస్ కి 2 అండి. చూసారు కదండి, స్టాక్ అంతా కూడా క్లియరెన్స్ ఇచ్చేస్తున్నారండి. స్టాక్ ఒకటే కాదనమాట, షాప్ లో ఉన్న ఫర్నిచర్ కూడా ఇచ్చేస్తున్నారండి. ఒకవేళ మీరు కొత్తగా ఏదైనా షాప్ పెట్టుకోవాలనుకున్నా, మీ షాప్ ఏదైనా ఫర్నిచర్ కావాలన్నా చూడొచ్చు అనమాట. అంతేకాకుండా గిఫ్ట్ ఆర్టికల్స్ లో కూడా క్లియరెన్స్ సేల్ పెట్టారండి. ఆల్మోస్ట్ అన్ని కూడా మీకు 500 రూపీస్ లోపే వచ్చేస్తాయండి. సో మన లొకేషన్ జూడియో పక్కన కళ్యాణదుర్గం రోడ్ లో అయితే వస్తుంది. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఉంటుంది, వచ్చే ముందు కాల్ చేసుకుని రండి. సో ఈ ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు యూటిలైజ్ చేసుకోండి.